Audio Jungle.
పద్నాలుగు దాకా ప్రభుత్వం భరించింది. చంద్రబాబు నాయుడు తిరిగి రాష్ట్రం విభజన జరగటం, రాష్ట్రం అధికారం రావటం, మన రాష్ట్రానికి రాజధాని లేదు, డబ్బులు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పేసి అని ఈ డిస్కమ్లకు కట్టాల్సిన, జన్కోలకు కట్టాల్సిన డబ్బులు కట్టమానేశారు. అంటే విద్యుత్ ఉత్పత్తి రంగానికి అయ్యే తరుగుని ప్రభుత్వం భరించాలి. ఎందుకు తరుగు వచ్చింది? తరుగు రావడానికి ప్రభుత్వమే కారణం. ప్రైవేటు బొగ్గు ఎక్కడి నుంచో బొగ్గు కొనుక్కు రావటం, వాస్తవంగా మన రాష్ట్ర మన దేశంలో ప్రభుత్వ రంగంలో బొగ్గులు ఉన్నాయి, వాటిని అమలు చేయలేదు. అంటే అవసరం లేకపోయినా కొనుగోలు చేయటం. జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? చంద్రబాబు నాయుడు అవసరం లేకపోయినా ఎక్కువ యూనిట్ ఖరీదు ఎక్కువ పెట్టి ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొన్నాడని కదా జగన్మోహన్ రెడ్డి చెప్పింది. మరి అది చేయలేదు, ఆయన కట్టలేదు, కాబట్టి అది మా నెత్తిన పడింది, అందుకని మేము ట్రూ ఆఫ్ ఛార్జీ చేస్తున్నాం అని. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి కన్నా ముందే చంద్రబాబు నాయుడు డబ్బులు కట్టకుండా మోసం చేశాడు, మొదటి మోసం. కానీ ఆయన ట్రూ ఆఫ్ ఛార్జీలు వేయడానికి ధైర్యం చేయాల, పెండింగ్ పెడుతూ వచ్చాడు. అది ప్రభుత్వ రంగమే కాబట్టి, జన్కో అనేది ప్రభుత్వ రంగమే కాబట్టి, ట్రాన్స్మిషన్ ఒక్కటే ప్రైవేట్ వాళ్ళది కాబట్టి జన్కోలో అది ఏమీ చేయకుండా దాన్ని అట్టాగే అట్టి పెడుతూ వచ్చినటువంటి నేపథ్యం. తర్వాత వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి అధికారంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చినాక చాలా మాయ చేశాడు. నేనేం ఛార్జీలు పెంచలేదు అంటూ సర్వీ సర్వీస్ ఛార్జీ పెంచాడు. నేనేం ఛార్జీలు పెంచట్లేదని చెప్పేసి అని టారిఫ్లు మార్చాడు. అదరికి నూ నూట యాభై యూనిట్ల దాకా ఉంటే మొదటి యాభై యూనిట్లకు ఒకటి, తర్వాత యాభై యూనిట్లకు ఒకటి, నూట యాభై యూనిట్లకు ఒక రేటు ఉండేది. కానీ యాభై ముప్పై ఐదు యూనిట్లు దాటితే ముప్పై ఆరు యూనిట్లు వస్తే ఒకటో యూనిట్ కానీ రేటు పెంచి వసూలు చేశారు. మనం చెప్పాం ప్రజలకు, కానీ ప్రజలేమి ఈ సంక్షేమ పథకాల మాటలు అదంతా కరిగి కరిగిపోయింది. దాని తర్వాత ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, ఆ అప్పు తీర్చాల్సి వచ్చింది, అందుకని మేమే చేస్తున్నామని ట్రూ ఆఫ్ ఛార్జీలు. ట్రూ ఆఫ్ ఛార్జీలే కాదు, ఇప్పుడు కూడా లోటే వస్తుంది. ఈ లోటును భర్తీ చేయడానికి సర్దుబాటు ఛార్జీలనే. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద ఎత్తున ప్రజల మీద ఈ పేరుతో భారాలు వేశాడు, అందుకని ఫలితాన్ని అనుభవించాడు. చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడు, ఇందాక మన వాళ్ళు ఎవరు ప్రస్తావన చేసిన, రామారావు గారు ప్రస్తావన చేసినాడు, బాదుడులో ఏమిటి బాదుడు అంటే అన్ని ధరలు పెరిగి పెంచేశారని, విద్యుత్ ఛార్జీలు అందులో ప్రధానమైనటువంటి పాత్ర. మరి ఆ విద్యుత్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీలను వ్యతిరేకించారు కదా, మరి ఇప్పుడు మీరేం చేస్తారు? ఇప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జీలు వస్తున్నాయా లేదా మన బిల్లుల్లో? ట్రూ ఆఫ్ ఛార్జీలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ట్రూ ఆఫ్ ఛార్జీలు తీసేయటం కదా మరి మీరు చేయాల్సిన పని, అది చేయట్లేదు. ఇప్పుడు పోయిన ప్రభుత్వాన్ని తిట్టుకుంటూ అప్పులు చేశారని తిట్టుకుంటూ కూర్చుంటే లాభం లేదు. ఇవాళ విద్యుత్ రంగంలో నిలువలు మిగులు తీసుకురావడానికి ఏం చేయాలి, ఎక్కడ నష్టం వస్తుంది, నష్టాలు పూడ్చడానికి ఏం చేయాలో ప్రభుత్వం ఆ పని చేయాలి. ఆ పని చేయకుండా ఈరోజు చేస్తారు. లోకేష్ పాదయాత్ర, యువగళం పాదయాత్ర.